హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా ఆడబిడ్డల తోట చూపిస్తారా అండ్రి. ఇది ఎక్కడుందంటే బెల్లంపల్లి దగ్గర చెర్లపల్లి అనే గ్రామంలో ఉంది. మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ తోట. వాళ్ళు సంవత్సరం పొడుగుతా కూరగాయలు పండించుకుంటూనే ఉంటారు. ఈ తోట మొత్తం ఒక ఇరవై ఎకరాల పెట్టుంటది. ఇంట్లో ఒక బెండకాయ లేదు కానీ అన్ని రకాల కూరగాయలు అయితే వేసిండ్రు.
ఇగో మా ఆడబిడ్డ.
హాయ్ ఎవలో హాయ్.
ఇగో ఇదంతా ఏంటిది, ఇది పుచ్చకాయ పెట్టిర్రు, కరబూజ అయిపోయింది అయిపోయింది తోట అంతా ఈటిపోయింది.
టమాటా అయిపోయింది.
ఇగో అయిపోయినాయి కరబూజలు. ఇగో చిన్న కరబూజ. ఇంకా చూపిస్తారా అండి. ఇగో ఇది కూర దోశ. ఇగో ఇప్పుడే పెట్టిండ్రు. ఇగో ఇదంతా కూర దోశ పెట్టిర్రు.
అవి సొరకాయలు, సొరకాయలు అవి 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 సొరకాయలు.
ఎక్కడ అట్లా లాస్ట్ సోరకాయలు అక్కడ. ఇగో ఇది
ఇంత ముందా పది రూపాయలు.
ఇంతకుముందు పది,
పదేనా? మార్కెట్లో మేము పోతే యాభై అరవై నలభై అని అంటారు.
ఇప్పుడు రేట్ పెరిగినాయి, ఇప్పుడు ఇరవై అయింది.
ఇప్పుడు ఇప్పుడు ఇరవై అయింది.
ఇప్పుడు ఇరవై అయిందా? చూడండి, మనకేమో మార్కెట్కి పోతే యాభై అరవై డెబ్బై పావు కిలో ఇరవై అంటారు.
అది కోడి బతుకున్నదా?
ఇగో వీళ్ళ దగ్గరనేమో పది రూపాయలు. రైతుల దగ్గరకు వచ్చి తీసుకపోతే మనకు లాభం ఉంటుంది.
దాని దగ్గర కోడి దగ్గర పోయేదే మనకు తెలిసే కానీ అటు పందిర్లకై మంచిగా.
ఓకే,
ఈ మన తీగ జాతి చెట్టు అది చేసి మరి నాకు కొయ్యలు గీయలు లేక భూమి
ఇగో ఇక్కడ పక్కనే మామిడి తోట ఉన్నది చూడండి.
పక్కన చెరువు కూడా ఉంటది.
భూమిలో పడేసిన.
ఇగో ఇది చెరువు. అగో ఇక్కడికి చిరుతపులి కూడా వస్తుందంట.
అది వేసిన లోకల్
ఇది చెర్లపల్లి.
ఇక్కడనే ఉంది అడుగు పులిది.
ఇగో చిరుతపులి వచ్చిందట. ఇగో ఇక్కడ జా జాడలు, వాటి ఖాళీ జాడలు గుర్తులు కనిపెట్టిండ్రట ఫారెస్ట్ వాళ్ళు.
చెప్ప నా ఫోన్లో ఉన్నాయి దాన్ని అడుగు.
అవునా? మా తమ్ముడు ఫోన్లో కూడా తీసి పెట్టిండంట.
టీవీలో చిరుతపులి కాదు, పెద్ద పులి.
పెద్ద పులేనా?
చిరుతపులి
చిరుతపులి అని ఇచ్చిండ్రు పేపర్కు.
పేపర్లో ఫస్ట్ సారి చిరుతపులి.
అంతా తిరిగేసరికి
మన తోటలో మొత్తం తిరగాలంటే కాలు నొప్పి వస్తాయి వస్తుంది.
అవును దమ్మస్తుంది, కాళ్ళు కూడా వస్తుంది. ఇగో ఇది సోరకాయ
ఇది నేను ట్రాక్టర్ తోటి గీతలు గీకా నేను మొత్తం పారతోటి చేసిన, పారతోటి తవ్వి నేను ఒక్కనే చేసిన, కైకిలు కూడా పిలవలే.
పారతోటేనా? మొత్తం చేతితోటి. అవునా? కొంచెం అట్లా డబ్బులు సేఫ్ అన్నట్టు.
డబ్బులు సేపు కాదు, కాలువలు నాకు ట్రాక్టర్ కాలువలు నచ్చది, ఇట్లా గుంటలు కొట్టది అది ట్రాక్టర్, అది నేనే చేయాలి. ఆయన
అవునా? ఇగో ఇదంతా సోరకాయ.
ఎండాకాలం మొత్తం కవర్ చేయాలి. ఎవరికైనా పెళ్ళిళ్ళు కావాలంటే అడగండి.
ఎండాకాలం మొత్తంలో పెళ్ళిళ్ళల్లో మీకు కావాల్సిన కూరగాయలు ఇటు బెల్లంపల్లి దగ్గరలో ఉంటాయి. మీకు ఏ ఫంక్షన్కైనా కావాలితే హోమ్ హోమ్ డెలివరీ ఇస్తారు. కామెంట్ పెట్టండి.
రన్నింగ్
ఇగో ఇప్పుడు ఇవి అలసంతలు వెళ్తున్నాయి, వీటిని మార్కెట్కి తీసుకుపోతాండ్రు. ఇగో చూడండి అలసంతలు.
అటు చూపెట్టు, మంచిగా ఉంటది అటు. ఇవి తెంపిన పొద్దున
అవునా? అమ్మ నావా.
తీగలు.
ఒక్కొక్కటి చూడండి ఎంత పొడుగుందో అలసంత ఇది.
వారంలో ఇన్న పడుతుంది మొత్తం.
ఇగో మంచి గాసినాయి చూడండి, లాతగా ఉన్నాయి. ఇగో ఇదంతా అలసంత కాసే ఉంది. దీన్ని ఎన్ని రెండు మూడు రోజులకు ఒకసారి తెంపుతారు కావచ్చుగా.
ఇదొక్కసారి, అదొక రోజు, అదొక రోజు, ఇదొక రోజు.
ఇదో రోజు అదో రోజు అదో రోజు అని అట్లా కవర్ అయ్యేసరికి వారం రోజులు అవుతుంది. మళ్ళీ ఫస్ట్ది తెంపింది తెంపాలంటే అట్లా పెట్టిండ్రు. ఇగో చూడండి,
నేను ఎంత కొట్టినా పోగట్లేదు.
ఇక్కడేమో పందిర్లు వేసిండ్రు, చూద్దాం.
ఇక ఇట్లా మీద పట్టు మంచిగా.
ఇక ఇవి లోకల్ దొండ, మొత్తం పందిర్లు వేసిరాగు.
ఇక ఇంట్లో లోపల ఎట్లా లోపల వస్తే మంచిగా పందిరి ఇట్లా మీద పడితే అన్నీ వస్తాయి.
బాగుంది, మంచిగా ఉంది కదా పందిర్లు.
ఇగో ఎలా ఉంటుంటుంది.
అటు తెంపని చూసుకో.
ఇటు ఇది తెంపింది, గిటు ఇటు సైడ్ అయితే తెంపని ఉంటే
ఇక మొత్తం పందిర్లు వేసి దొండ పెట్టిండ్రు.
ఏనాయితుందా?
ఎకరమని
ఎకరమా? ఎకరం మొత్తం ఎకరం పెట్టి ఇట్లా పందిర్లు వేసావు దొండ పెట్టిర్రు.
ఇంట్లో కనబడది,
కింద కనిపించదు.
ఇగో ఈ కింద ఈ కింద ఉన్నాయి దొండకాయలు, ఇగో కనిపిస్తున్నాయి.
కనబడది అది. ఆకు ఆకు దులపాలి చీపురు పుల్లతోటి.
ఇక ఇక్కడ ఇక
అవునా? ఆవో కనిపిస్తావు,
దులపక దులపక కానీ దులపకద్దు.
ఇక ఇది తెంపేది.
ఇట్లా దులపంగా ఇట్లా వస్తాయి బయటికి.
ఇగో ఇగో
బయటికి వస్తాయా? ఆహా, ఇట్లా తెంపుతారా? ఈజీగా ఉంటుంది పందిర్లతోటిగా.
ఇది ఇది
జయ క్వింటల్ తెంపింది చెప్పు.
అవునా? ఇవి అంతా జాలీలు పెట్టిర్రు కదా, ఇగో ఇక్కడ జాలీలు కూడా
జాలి
జాలి
పెట్టిండ్రు. అంటే ఆ తీగ అనేది కింద పడకుండా ఫస్ట్ జాలీలు పెట్టిండ్రు. జాలీల నుంచి ఇగో బయటికి తొంగి చూసినట్టు చూస్తాను అవి దొండకాయలు.
నీ చీర అంతా ఎట్లా అవుతుంది?
ఇక చూడండి, ఇవి పచ్చిగా తింటా. పురుగు మందులు కొట్టిండ్రా? పురుగు మందులు కొట్టలేదట. రోజు కింటలు దొండకాయ వెళ్తుంది.
గడ్డి తెచ్చుకో
రోజు తెంపుతారా?
రోజు ఒక్కరోజు బంద్ ఉంది.
రోజు డైలీ
డైలీ కింటల్ దొండకాయ తీస్తారు. ఇగో ఇవి ఎకరం దొండ తోటల. ఇగో ఇదంతా పందిరేసిర్రు కదా, ఇగో ఈ పందిరికి ప్రతిరోజు ఇగో కింటల్. ఎక్కడికి వెళ్ళి వేసుకపోతారు ఇవి? బెల్లం పెళ్ళేనా?
వెళ్ళాం మార్కెట్.
ఎట్లా పడుతుంది?
యాభై కమిషన్,
ఐదు వేలు క్వింటల్.
ఐదు వేలు క్వింటల్.
కింటల్కి ఐదు వేలా? కింటల్కి ఐదు వేలు. ఇగో మా ఆడబిడ్డ
ఇంకా అటు టమాటా ఉన్నది, అటు అనపకాయ ఉన్నది, అటు కాసే సోరకాయ ఉన్నది.
ఇవాళ కింటల్ తీసిండ్రా?
అంటే రన్నింగ్లో ఉన్నాయి సొరకాయలు ఎక్కడ మంచిగా.
రన్నింగ్లా
అక్కడ కనమ కనిపిస్తానే అగో టమాటా ఇప్పుడు కాస్తున్నాయి.
టమాటాలు తెం
ఒకటేమో ఈటు పోయింది, అంటే కాస అయిపోయింది. ఇగో ఇప్పుడేమో తెంపి అమ్మేటి అగో అటు సైడ్ ఉన్నాయి,
అప్పుడు చూపించిందేమో ఇంకా కాలే.
ఇంకా కాలే, అవి ఇప్పుడే పెట్టినాయి. అంటే స్టెప్ బై స్టెప్ మనకు. ఇది అనంతపురం బొబ్బరికాయ అంట.
అనంతపురం బొబ్బరికాయ అంటే కొత్తదా?
వస్తుంది, ఇటు ఉండి ఇటు దొరకది.
అవునా, ఇది ఇటు దొరకదంట చూడండి.
ఇగో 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 చూడు, ఇంత దొడ్డు ఉన్నది.
ఇగో బొబ్బరికాయ కూడా ఇంత దొడ్డుతోటి ఉన్నది. అందులో ఇత్తులు పెద్ద ఉంటాయి కావచ్చు.
పెద్దవి ఉంటాయి.
ఇది అనంతపురం బొబ్బరికాయ.
ఆనపకాయ
తోట ఎప్పుడు రన్నింగ్ చేసుకుంటూనే ఉంటారు అన్నట్టు, స్టెప్ బై స్టెప్. ఎప్పుడు ఖాళీ ఉండు లేదు ఇక వీళ్ళు.
ఇంకా చెప్పు, ట్రాక్టర్ ట్రాక్టర్ కాదు, వాళ్ళే పని చేస్తాడట.
ఒక ట్రాక్టర్ని కూడా పెట్టుకోడట మా తమ్ముడు, చెప్పు అని అంటాడు. మొత్తం తనే ఇగో ఇవన్నీ దొయ్యలు చెక్కుడు తీసుడు, ఆ రంధ్రాలు అవి పొక్కలు కొట్టుడు, వాటికి చెట్లు పెట్టుడు, అవన్నీ మా తమ్ముడే చేస్తాడు. మళ్ళీ ఖాళీ ఉండు అన్న ముచ్చటనే లేదు. ఎప్పుడు సంవత్సరం పొడుగుతా పెడతానే ఉంటాడు. ఇప్పుడు ఇది అయిపోయిందా టమాటా, ఇంకొకటి అక్కడ పెట్టిండు. తర్వాత ఈ వలసంత ఇప్పుడు కాస్తుంది కదా, ఇది ఇది అయిపోయేసరికి ఇంకొకటి అందాలని అటు వెనక సైడు అనపకాయ కూడా పెట్టిండ్రు.
ఇస్తుంది అటు.
ఒక లాస్ట్కు అనపకాయ కూడా ఉంది. మీకు ఎవరికి ఏ కూరగాయలు కావాలన్నా కామెంట్ పెట్టండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటా, బాయ్.